Hello world, like, comment, subscribe my channel Hanvi S P. చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి ఈ టిప్ చాలా యూస్ఫుల్గా ఉంటుందని వీడియో చేశాను. వామ్ వాటర్ ఉంటాయి కదా, అవి బయట దొరుకుతాయి. దానికంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. చంటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ టిప్ని ఫాలో అవ్వచ్చు. ఫస్ట్ అయితే ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఒక టూ స్పూన్స్ వామ్ తీసుకోవాలి. ఒక కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి నెక్స్ట్ అందులో టూ స్పూన్స్ వామ్ ఉంది కదా, అది వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇందాక తీసుకున్నాం కదా ఒక కప్పు వాటర్, అందులో పోసి కొంచెం సేపు మరిగించుకుంటూ ఉండాలి. ఇవి చంటి పిల్లలకే కాదండి, త్రీ ఫోర్ ఇయర్స్ పిల్లలకి, అలాగే అడల్ట్స్కి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకైనా సరే ఎవరికైనా సరే ఈ టిప్ చాలా మంచిగా పనిచేస్తుంది. ఇంతకీ ఇది దేనికంటే చింటి చన్ని పిల్లలకి కడుపులో అజీర్తి చేస్తూ ఉంటుంది, అరగదు. అలా ఉన్న వాళ్ళకి ఈ వాటర్ కొంచెం పోయి కొంచెం కొంచెంగా తాగిస్తూ ఉంటే డైజెషన్ అవుతుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది, లోపల గ్యాస్ ఏమీ లేకుండా చక్కగా పిల్లలు చక్కగా తాగుతారు. లేదు ఇలా తాగరు అనుకుంటే కొంచెం ఒక నేతి చుక్క వేసి పిల్లలకి పెట్టండి, చాలా మంచిది. ఇలా కప్లో వడబ వడబోసుకోవాలి. అది చూస్తున్నారు కదా, అలాగా వడబోసుకోవాలి. నెక్స్ట్ ఇంకో టిప్ కూడా నేను చెప్తాను. నెక్స్ట్ ఫస్ట్ అయితే ఇలా వడగట్టుకోవాలి. ఒక కప్పులోకి అయితే తీసుకున్నాను నేను. పెద్దవాళ్ళకైతే ఒక టూ స్పూన్స్ అలా తాగొచ్చండి. లేదు చిన్నపిల్లలు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అలా ఏజ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వన్ స్పూన్ తాగాలి. అది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలకి పెట్టకూడదండి. ఒక సిక్స్ మంత్స్ దాటిన పిల్లలకి, వన్ ఇయర్లో పిల్లలకి ఎవరికైనా సరే ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువ పట్టిస్తూ ఉండాలి వీక్లీ వన్స్. అలా పట్టిస్తే చాలా మంచిది, అజీర్తి చేయకుండా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలకి జలుబు ఇది చేస్తూ ఉంటుంది కదా, సో అలాంటప్పుడు ఇలా వాము ఒక క్లాత్ తీసుకుని అందులో కట్టుకుని, మన పాతకాలం వాళ్ళ టిప్ అండి ఇది, ఒక క్లాత్లో కట్టుకుని అది పిల్లలు మొలతాడుకు కట్టుకోవచ్చు, లేకపోతే పిల్లలు పడుకున్నప్పుడు ముక్కు దగ్గర అలా ఒక స్మెల్ అది ముక్కు దగ్గర చూపిస్తూ ఉంటే త్వరగా తగ్గిపోతుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching my channel Hanvi S P.